ఆదికాండం 45వ అధ్యాయము 5వ వచనం. ఆదికాండం 45:5 దయచేసి చదవండి.
అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి.
ఇది యోసేపు యొక్క వాగ్దాన నెరవేర్పులో ఒక ప్రత్యేక కారణము ఏమిటంటే ప్రాణరక్షణ కొరకు. యోసేపు స్పష్టంగా అంటున్నాడు ఏమిటంటే, ఆయనను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి. ఎందుకని? ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను, ప్రాణరక్షణ కొరకు. కాబట్టి దేవుని యొక్క ప్రత్యేకమైన కారణం ఏమిటంటే, ఆయన ప్రణాళికలో ప్రత్యేక కారణం ఏమిటంటే వారిని రక్షించడానికి. God send me before you to preserve life, to preserve your lives. కాబట్టి మీ యొక్క ప్రాణాలు రక్షించడానికే దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు. కాబట్టి వారి ప్రాణము రక్షించుట ఒకడు కావాలి. కాబట్టి యోసేపును దేవుడు పంపించాడు. కాబట్టి మన జీవితంలో కూడా చూస్తే వాగ్దాన నెరవేర్పులో దేవుని యొక్క ప్రత్యేక కారణం ఉంటుంది. కాబట్టి మనమేదో సంపాదించేసాము, మనమేదో ఇల్లు కట్టాము, లేదా మనమేదో 4 ఏళ్ళకు 4, ఇటు 4 ఉంగరాలు, ఇటు 4 ఉంగరాలు, 2 చైన్లు వేసాం మెడలో, ఇక దేవుడు దీవించాడు, దేవుడు దీవించాడని ఇక పైకి కిందకి ఎగేసుకుని తిరగడము, అది మాత్రమే కాదు దేవునికి ఉద్దేశము. అది మాత్రమే కాదు, ఇంకో కారణం కూడా ఉంటుంది. ఏమిటి? మీ ప్రాణ రక్షణ కొరకు అంటున్నాడు. యోసేపును పంపించాడు. సోదరుడా సహోదరి, ఇప్పుడు చూస్తే ప్రజలు ఏ పరిస్థితులు ఉన్నారు, లేదా అన్నలు ఏ స్థితిలో ఉన్నారు చూడండి, చదవండి. 42వ అధ్యాయం, ఆదికాండము 42వ అధ్యాయము మొదటి 2 వచనాలు. ఆదికాండం 42 మొదటి 2 వచనాలు.
మరియు అతడు
చూడండి, ఇక్కడ అంటున్నాడు మనము చావక బ్రతుకునట్లు. ఆ మాట గమనించండి. ఆదికాండము 42వ అధ్యాయము 2వ వచనం ఏమని? మనము చావక బ్రతుకునట్లు మీరు అక్కడికి వెళ్ళి మన కొరకు అక్కడ నుండి ధాన్యము కొనుక్కొని రండి. మనము చావక బ్రతుకునట్లు, మనము చావక బ్రతుకునట్లు. కాబట్టి ఇక్కడ చూస్తే ఇక్కడ యాకోబు అంటున్నాడు తన కుమారులతో ఏమని అంటే, వారి పరిస్థితి ఎలా ఉందంటే, వారి సహోదరులు లేదా కుటుంబము, తండ్రి కుటుంబము ఈ యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఇక చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నారు. వారు తిండి లేక చచ్చిపోయే పరిస్థితికి వచ్చారు, చనిపోయే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు అంటున్నాడు యాకోబు, అయ్యా బిడలు, దయచేసి మనం చావక బ్రతకడానికి మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆహారం కొనుక్కురండి. సోదరుడ సహోదరి, యోసేపు గాని లేకపోతే యాకోబు పిల్లలు అందరూ చచ్చి ఊరుకుండేవాళ్ళు. యోసేపు బాగానే ఉన్నాడు, మంచి రాజవైభవముతో ఫరో యొక్క రెండో రథం మీద ఊరేగుతున్నాడు. ఆ యొక్క సింహాసనం, ఆ యొక్క అధికారం ఉంది, ప్రభుత్వం ఉంది, మొత్తం మంచి పదవిలో ఉన్నాడు. ఇక గవర్నమెంట్ ఆయన చేతిలో ఉంది, దేశాధినేతగా ఉన్నాడు. చెప్పాలంటే మంచి లైఫ్లో అనుభవిస్తున్నాడు. ఇప్పుడు యాకోబు, సరే యాకోబు ఏం చేయలేదు, వాళ్ళ నాన్న వదిలేద్దాం. వాళ్ళ పిల్లలు ఎలాంటి వాళ్ళు? భయంకరమైన దౌర్భాగ్యమైన వారు. అంటే భయంకరంగా కుళ్ళు, తర్వాత అసూయ, ద్వేషము, యోసేపు జీవితాన్ని సర్వనాశనం చేయడానికే వారు కంకణం కట్టుకున్నారు. అట్లాంటి చరిత్ర వాళ్ళది. మనమైతే అనేవారం వాళ్ళని క్షమించడం కూడా క్షమించకూడదు, వాళ్ళు అలానే కుళ్ళి కుళ్ళి చావాలంతే. ఎందుకని? వాళ్ళు చేసింది వాళ్ళు అనుభవించాలి. నిజంగా వాళ్ళు చేసింది అనుభవిస్తున్నారు, వాళ్ళు చేసింది అనుభవిస్తున్నారు. అయితే అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. యోసేపేమో సమృద్ధిలో, అధికారంలో, ఐశ్వర్యంలో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు. అయితే ఇక్కడ చూస్తే యోసేపు ఐగుప్తుకు వెళ్ళాడు కాబట్టే, దేవుడు ఆయన స్థితికి తీసుకెళ్ళాడు కాబట్టే, దైవిక నెరవేర్పు జరిగింది కాబట్టే ఇప్పుడు యాకోబు కుటుంబము కాపాడబడగలుగుతుంది, లేదా చావకుండా బతకగలగ పరిస్థితి వచ్చింది. కాబట్టి అంటున్నాడు యాకోబు, అయ్యా మనం చావక బ్రతుకున్నట్లు ధాన్యము కొనుక్కొని రండి అని చెప్పగా, కాబట్టి సహోదరులు చచ్చిపోయే పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు పంపిస్తున్నాడు. సరే, నీ జీవితము పక్షముగా, నా జీవిత పక్షముగా దైవిక నెరవేర్పులో దేవుని యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు మనమున్న ప్రజలు లేదా మనమున్న సహోదరులు, మన కుటుంబస్తులు లేదా మన సహోదరులు సహోదరులు, ఇక్కడ యోసేపు సహోదరులందరూ చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నారు. అలానే ఈరోజు మన చుట్టుపక్క ప్రాంతం చూస్తే ఎలా ఉందంటే అంత కూడా నాశనమైపోయే పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా చూడండి ఎంత క్రైమ్. సోదరుడ సహోదరి, మనం చూస్తే ఎలాంటి ప్రపంచంలో మనం ఉన్నాం, ఎలాంటి ప్రజల మధ్యలో మనం ఉన్నాం. ఏ విధంగా యాకోబు అంటున్నాడు తన కుమారులతో, మనము చావక బ్రతుకున్నట్లు, మనము చావక బ్రతుకున్నట్లు. కాబట్టి ఇక్కడ చూస్తే మనమున్న సమాజము చచ్చిపోతా ఉన్నారు, నాశనమైపోతా ఉన్నారు. పగ, ప్రతీకారము, ద్వేషము, నమ్మక ద్రోహము, ఆత్మహత్యలు. ఒక ఇండ్లు తనకు తానే విరోధి, భర్తే భార్యకు శత్రువు, భార్యే భర్తకు శత్రువు. వాడు ఎక్కడ పరిగెత్తాలా, ఆమె ఎక్కడ పరిగెత్తాలా? ఎవడు రక్షించగలడు? ఎవడు బాగు చేయగలడు? ఎలా బాగవుతుంది సమస్య? సోదరుడా సహోదరి, ఇలాంటి లోకములు అలానే చూస్తే వివక్ష, కుల వివక్ష, ప్రాంత వివక్ష, జాతి వివక్ష, రకరకాల వివక్ష, అలానే ఆర్థిక స్థితిగతులు, లేనోడు ఉన్నవాడు, అలానే ఆ విధంగా బీదోడు అనేసి, అలా వెనుకబడినవాడు, రకరకాల వివక్ష. కాబట్టి ఏ విధంగా చూసినా సరే, ఎలా చూసినా సరే ఈ సమాజము నాశనం అయిపోతా ఉంది. ఈ సమాజము నెమ్మది లేకుండా అశాంతితో ఉంది, చచ్చిపోతా ఉంది. ఒక మాట చెప్పాలంటే యాకోబు తన బిడ్డలతో అన్నట్లు, మనము చావక బ్రతుకున్నట్లు మీరు వెళ్ళి ఏం చెప్పాలి? మీరు వెళ్ళి ఆ ధాన్యము ఐగుప్తులో ఉన్నది తెలియచేయండి. ధాన్యము ఐగుప్తులో ఉన్నది, మీరు వెళ్ళి ధాన్యము కొనుక్కొని రండని చెప్పగా, ఆదికాండము 42 2వ వచనం. ధాన్యము ఐగుప్తులో ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి కొనుక్కొని రండి. సోదరుడ సహోదరి, ఇలాంటి సమాజంలో మనం నివసిస్తున్నా, ఇలాంటి ప్రజల మధ్యలో ఉన్న మనం ఎవరి ద్వారా మోసగించబడి, దగా చేయబడి, నష్టపరచబడి, నాశనమైపోయి ఆ విధంగా కురుకుపోయి ఉన్నా సరే, యేసులో ఇవన్నిటి నుండి బయటకు వచ్చే మార్గము సిద్ధపరచబడి ఉన్నది. కాబట్టి ఇక్కడ చావక బ్రతుకున్నట్లు, మనము చావక బ్రతుకున్నట్లు ఐగుప్తుకు వెళ్ళండి. ఎందుకంటే ఐగుప్తులో సిద్ధపరచబడిన ఆహారం ఉన్నది. అక్కడ ఆహారం ఉంది. ఇక్కడ మనం చచ్చిపోతున్నాము ఆహారం దొరక్క. లోకం ఇలా ద్వేషముతో, ఈర్ష్యతో, పగతో చంపుకొని ఆత్మహత్యలతో నాశనమైపోతా ఉంటే, ఈ లోకానికి వర్తమానం ఏమిటంటే, ఈ లోకానికి గుడ్ న్యూస్ ఏమిటంటే, అలా చావాల్సిన అవసరత లేదు. ఎందుకు లేదు అంటే, అక్కడ ఐగుప్తులో ఆహారం ఎలా సమృద్ధి ఉందో, యేసులో సమృద్ధైన మార్గం ఉన్నది.